అన్న, మరి చూస్తున్నారు కదా శాంతియుతంగా జరుగుతున్న నిరసన దీక్షలో ఈరోజు పోలీసులు వచ్చి అడ్డగిస్తున్నారు, బయటకు కూడా రానివ్వకుండా. యార్లగడ్డ నినాదాలు ఇస్తున్నా సరే వాళ్ళని అడ్డుకోవడం కానీ బయటకు రానివ్వకుండా మీ అందరినీ అడ్డుకుంటున్నారు కదా, అసలు ఎందుకు ఇక్కడ ఈ నియోజకవర్గంలోనే ఎందుకు ఇలా చేస్తున్నారు పోలీసులు? భయపడుతున్నారు అంటారా ఆ వంశీ గారు, లేకపోతే ఏంటి అసలు?
ఇక్కడ ప్రజాస్వామ్యం నిత్యం కూని అవుతా ఉంది ఈ గన్నవరం నియోజకవర్గంలో. ఈ వల్లభనేని వంశీ అనే అతను రెండవసారి ఎమ్మెల్యేగా గెలిచి వైకాపా పార్టీలోకి జాయిన్ అయిన నేపథ్యంలో ఆయన అసలు బుద్ధి, అందులోనూ వైకాపా నాయకుల సంస్కృతి కొట్టొచ్చినట్టు ఈ నియోజకవర్గంలో కనబడతా ఉంది. ప్రశ్నించే నాయకులపైన కేసులు, బాధితుల్ని నింది నిందితులుగా చేసి ఈ గన్నవరం నియోజకవర్గంలో అనేక మందిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, జనసేన కార్యకర్తలను కేసుల్లో అక్రమంగా ఇరికించి ఇన్నాళ్ళు హింస హింసిస్తూ ఉన్నారు. దానికి నిరసనగా ఈ రోజున గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారి నేతృత్వంలో ఈ ఎనికేపాడు గ్రామ తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి శాంతియుత నిరసన కార్యక్రమం. ఇక్కడ మేము రోడ్డుకి ఒక పక్కగా లోపలగా ఖాళీ స్థలంలో మా వంతుగా మేము నిరసన కార్యక్రమం చేసుకుంటే తాజా మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ నేరుగా తన వాహన శ్రేణితో ఇక్కడికి వచ్చి ఆయన స్వయంగా కారు దిగడమే కాకుండా వెనకాల రెండో కారులో ఉన్న వ్యక్తుల్ని కిందకి దింపి అదేంటో చూడండి అని చెప్పి ఇక్కడ కవ్వింపు చేష్టలు చేయడం జరిగింది. దాన్ని చూసినటువంటి తెలుగు యువత నాయకులు, తెలుగు యువత, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ దాన్ని ఖండిస్తూ దీన్ని ఈ రోజున పోలీసులు ఇక్కడ చోద్యం చూస్తున్నారే తప్ప వాళ్ళని నిలువరించే పరిస్థితి లేదు. మేము శాంతియుతంగా నిరసన తీసుకో దీక్ష చేస్తూ ఉంటే అక్కడికి మాజీ ఎమ్మెల్యే ఏ విధంగా వచ్చాడు అని మేము అడుగుతా ఉన్నాం. దీన్ని కవింపు చర్యలు కాదా? దీనిపైన ఏదో ఒకటి దొంగ కేసులు, తప్పుడు కేసులు మళ్ళీ చేసి మమ్మల్ని ఎన్నికలు చేయనీయకుండా ఇక్కడ గన్నవరంలో అరాచకం సృష్టించడానికి మళ్ళీ ఒక కార్యక్రమాన్ని వీళ్ళు రూపొందించుకున్నట్లుగా మాకు కనబడతా ఉంది. అయ్యా గవర్నర్ గారు, దయచేసి మీకు మేము విన్నవించుకుంటా ఉన్నాం. ఇది గవర్నర్ గారికి కాదు, ఏకంగా రాష్ట్రపతి గారికి కూడా ఈ గన్నవరం నియోజకవర్గం పైన ఫిర్యాదు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకనంటే రో నానాటికి అప్రజాస్వామికమైనటువంటి విధానాలు ఈ గన్నవరంలో అవలంబిస్తూ ఉన్నారు. చింత తెచ్చినా పులుపు చావదన్నట్లుగా తన ఎమ్మెల్యే పదవి పోయినా నవ్విపోతురు కాక నాకేంటి సిగ్గు అని చెప్పి ఎప్పుడు ఈ అరాచక కార్యక్రమాలకి పురిగెలుపుతా ఉన్నాడు ఈ వ్యక్తి. కాబట్టి విఘ్నులైన గన్నవరం ప్రజానీకానికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ వ్యక్తి పరిస్థితి ఏంటో, ఇతని వ్యక్తిత్వం ఏంటో అందరూ డైరెక్ట్గా చూశారు ఇన్నాళ్ళు. ఇలాంటి వ్యక్తులు ఇంకా ఈ గన్నవరం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి ఇంకా మనకి తలవంపులు తెస్తూ ఉంటే, అందరి మధ్య మన గన్నవరానికి చెడ్డ పేరు వస్తూ ఉంటే ఇంకా మనం సహించలేము. ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల్ని ఎక్కడ పెట్టాలో ఆలోచించుకుని ఎన్నికల్లో సరైన తీర్పు ఇమ్మని చెప్పి ఈ ప్రజానీకాన్ని మేము కోరుతా ఉన్నాం.
అంటే నాకు మొన్న చూసారు బీసీ జయహో బీసీ సభలో ఆ రోజు Chandrababu నాయుడు బీసీ డిక్లరేషన్ అంటూ కూడా ఒక మేనిఫెస్టో అయితే ఇవ్వడం చూస్తారు బీసీలు. ఎలా ఉందంటారు, ఏం చెప్తారు?
బీసీ డిక్లరేషన్, బీసీ అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బ్యాక్ బోన్ కాస్ట్ అని చెప్పి నిరూపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజున అన్న నందమూరి తారక రామారావు గారు ఇరవై ఐదు శాతం బీసీని రిజర్వేషన్లు ఇస్తే దాన్ని ముప్పై నాలుగు శాతానికి తీసుకెళ్లి బీసీల్లో బడుగు బలహీన వర్గాల్లో వారి నుంచి నాయకత్వాన్ని పెంపొందించి వారిని అద్భుతమైనటువంటి నాయకులుగా తీర్చిదిద్దిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదే తెలుగుదేశం పార్టీ ఈ రోజున బీసీ డిక్లరేషన్ ఇచ్చింది. బీసీలు ఎంతోమంది సమాజంలో సగభాగం పైగా ఉన్నటువంటి బీసీలు ఎంతో వివక్షతకు గురవుతా ఉన్నారు. వారు కష్టపడి పని చేసుకుని ఈ సమాజం అనే జీవన చక్రాన్ని వారు నిర్మించేటువంటి శ్రామికులు బీసీలు అని చెప్పి గుర్తించి వారికి అనుకూలంగా అరవై నాలుగు డిక్లరేషన్ చేసి వారి అభివృద్ధికి తోడ్పాటునిస్తూ ఉంది ఈ రోజున తెలుగుదేశం పార్టీ. కాబట్టి విఘ్నులైన రాష్ట్ర ప్రజానీకం కూడా గుర్తించి తెలుగుదేశం పార్టీని మరొకసారి మనం అధికారంలోకి తీసుకొచ్చి మన బీసీ సోదరులందరూ కూడా తద్వారా వచ్చే ఆర్థిక స్వావలంబని మనం పొంది రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
అంటే ఇప్పటికే చూస్తాం సచివాలయం తాకట్టు పెట్టడం, దాన్ని సమర్థిస్తూ కొడాలి నాని గారు రాజ్యాంగంలో రాసిన సచివాలయం తాకట్టు పెట్టకూడదని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
వీళ్ళు మంత్రులుగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. ఏనాడు కూడా వారి శాఖపరమైనటువంటి సబ్జెక్టుల పైన ఏనాడు కూడా వీళ్ళకి మాట్లాడేటువంటి ఇది కూడా లేదు. కేవలం ఈ రోజున సచివాలయం అంటే రాష్ట్ర ప్రజానీకానికి ఒక అరుదైన గౌరవం చిహ్నం సచివాలయం. అక్కడ ప్రజా సంస్థలమైనటువంటి నిర్ నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక వేదిక సచివాలయం. అలాంటి సచివాలయాన్ని తాకట్టు పెట్టినాడు ఇంక రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలిస్తాడో మేము అడుగుతా ఉన్నాం. అంబే అది రాజ్యాంగంలో ఏమైనా రాశారా అంబేద్కర్ గారు అడుగుతున్నాడు. నీ అమ్మ మొగుడు ఏమైనా రాశాడా అని చెప్పి నీ భాషలో మేము అడుగుతా ఉన్నాం. సచివాలయం తాకట్టు పెడతాక మీరెవరు? మీరు జస్ట్ ఈ ఐదు సంవత్సరాలు ప్రజల తరపున పరిపాలన చేయడానికి మీరు ఉన్నటువంటి ధర్మకర్త మాత్రమే. మీకు సచివాలయం ఇవన్నీ మేము ఇష్టం వచ్చినట్టుగా తాకట్టు పెడతామని అంటే మీ తాడేపల్లి ప్యాలెస్లు, మీ ఇడుపులపాయ ఎస్టేట్లు, మీ లోటస్ పాండ్లు కూడా అమ్మి ఆ సచివాలయాన్ని విడిపిస్తానికి తెలుగుదేశం పార్టీ రాబో రోజుల్లో నిర్ణయం తీసుకుంటుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ మళ్ళీ అధికారంలోకి వస్తే నేను రోడ్లే ఇస్తాను రాష్ట్రం మొత్తం మీద అని చెప్పి, వైజాగ్ని రాజధానిగా చేస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు అన్న?
ఈయన ఇప్పుడు వరకు వేసిన రోడ్లు చాలు, ఇప్పుడు వరకు వేసిన రోడ్లనే తవ్వి దాని గ్రామంలో అమ్ముకున్నటువంటి దొంగలు వీళ్ళు రోడ్లు వేస్తారంటే మనం నమ్మాలా? విశాఖ రాజధాని అని చెప్పి ఎవరి ఆమోదంతో నువ్వు చెప్తా ఉన్నావు? అక్కడ ఉన్నటువంటి విలువైన భూములు కబ్జా చేసి నువ్వు విశాఖపట్నాన్ని రాజధానిగా తీసుకెళ్తాను ఐదు సంవత్సరాలుగా మాట్లాడుతూ ఉన్నావు. నీ మోసపూరిత మాటలు వినడానికి ప్రజలు ఎవరు సిద్ధంగా లేరని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఈరోజు Chandrababu నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు దోచుకోవడానికి వస్తున్నారు మరలా అధికారానికి అని చెప్పి, ఈరోజు బీసీలను కానీ కాపులను కానీ మోసం చేసిన వ్యక్తులు వీళ్ళిద్దరే అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది అంటారు ఎలక్షన్స్ అని?
ఏమంటే ఒకటే, ముందు దొంగ దొంగ అన్నట్లుగా ఉంది ఈ వైకాపా నాయకుల పరిస్థితి చూస్తూ ఉంటే. బీసీలని నిలువున నడ్డి విరిచింది ఎవరు? బీసీ కార్పొరేషన్కి ఏనాడైనా ఒక రూపాయి నిధులు ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఇసుక సంక్షోభం తీసుకొచ్చి ఈ విధంగా నిర్మాణాల భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి ఎంతోమంది బీసీలని కార్మికులందరినీ పొట్టన కొట్టింది ఎవరు? ఈ రోజున రాష్ట్రంలో అక్రమంగా మద్యం అమ్ముతా, దీంట్లో కల్తీ మద్యంతో అమ్ముతా కూడా ఎంతోమంది శ్రమజీవులు సాయంత్రానికి వాళ్ళు ముందేస్తే కానీ ఉండలేరు. అలాంటి జీవులు ఆయువు తీసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఇన్ని మాట్లాడుతా మళ్ళీ పైగా ఎదుటి వారి మీదే నిందేయడం అనేది చాలా హాస్యాస్పదం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్ అనేది? ఇప్పటికే ఆయన చెప్తున్నాడు మేము ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ వాళ్ళు సీట్లు పంచుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఇంకా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు.
అసలు ముందు ఈయనకి అభ్యర్థులు దొరికే పరిస్థితి లేరు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకతకి వాళ్ళ పార్టీలో నాయకులే నాయకత్వమే చెల్లా చెదిరైన పరిస్థితి. ఏ ఎమ్మెల్యే కూడా సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి ప్రశాంతంగా ఆ పార్టీలో లేరు. ఎప్పుడు తన ఫోన్ ట్యాపింగ్ అవుతుందా, నా మీద ఎవరు నిఘా పెట్టారా, ఏ పోలీస్ యంత్రాంగాన్ని నా దగ్గర ఉంచారా అని చెప్పి అనునిత్య అనుమానంతో బతుకుతున్నారు వైకాపా నాయకులు ఈ రాష్ట్రంలో, ఎమ్మెల్యేలు, మంత్రులు. వాళ్ళు ఉన్న బలంగా తీ వెళ్ళిపోవడానికి జగన్మోహన్ రెడ్డి మునిగిపోయే పడవను వదిలేసి రావడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీకు అభ్యర్థులు లేరు. మా పొత్తుల సంగతి మాట్లాడడానికి ముందు మీ అభ్యర్థులు మీరు చూసుకోండి అని చెప్పి సూచిస్తాం.